చిలకలాంటి మల్ల మోకమైనా చిన్న కూడా వస్తుకున్నాడే. అవసరాంటి మల్ల మోకమైనా అలిగి కూడా మల్ల ఉన్నాడేమా. అంతటి పెద్దరాజు చూసినవా గవలాంటి కళ్ళకు రవ్వ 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 చినుకులు అడుగుతాండువా. గవ్వలాంటి మల్ల కళ్ళకైనా రవ్వలోనే చినుకులు అడపవాటే. ఇంత బలగాన్ని వాది నేను ఎట్లా పోదురా అయ్యో. కోడిగుడ్డు కానీ కోతి గొల్ల గుల్లలకి నేను ఎట్లా వాసి పోదురా. వల్ల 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 ఏడ్చుకుంటా పెద్ద రాజు వస్తా ఉన్నాడేమా. కత్తిలాగా మళ్ళా వేటకైనా తాను కూడా చేరవస్తాడేమా. ఆవుల మంద కాడ ఉన్నాడు సీమంతిరి మహారాజు. అన్న వేటి కళ్ళ చూడ తమ్ముడల్లా చేర వచ్చినాడు.
రామ రామో రఘు రామదేవ అయ్యో రామో అయ్యయ్యో రామ. అరే అచ్చ అచ్చ పెద్దరాజును కళ్ళ చూసారా. నలుగురు అన్నాదమ్ములైనా లేచి కూడా నిలబడ్డారే. మా తమ్ముడు పెద్దరాజు ఎన్నడు శ్రీకాంత్ చిన్న వచ్చుకోలేదు. అవసరానికి కలిగిపోతే ఎందుకు చిన్న వైపు వస్తాడా అని దబా దబా తమ్ముని గడ్డ ఉరికి వస్తా ఉన్నారేమ్మా. తమ్మునగా మళ్ళా వేటికైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా. దబా దబా తమ్ముని దగ్గరికి వచ్చాడు సింహద్రాజు. తమ్ముడా పెద్దిరాజా, తమ్ముడా పెద్దిరాజా, ఏమైందిరా తమ్మి, నీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి, సిలికలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నావు, అవసలాంటి ముఖం అలిగిపుచ్చుకున్నావు.
అన్నా సీమంతిరాజు,
నాకన్నా చిన్నవాడివేనా కానీ నేను కత్తిర కూర్చుండబెట్టి రాజ్యం వెలువన్నా, నేను అవలకాడున్నా. తమ్ముడా ఎవరన్నా ఎత్తు మాట అన్నారా? ఎవరన్నా నేను మాట పట్టికే ఈ వీళ్ళకి ఈ మాట నువ్వు బాధపడుతున్నావా?
అన్నా
ఎందుకు చిన్నవినవరా తమ్ముడా?
అన్నా సీమంతి రాజా, నన్ను ఎవరేమనలే, నేను ఎందుకో ఏడ్తలేను. అన్నా నీకు సంతానమైంది, ఇరవై తరగతి సంతానమైంది, నాకంటే చిన్నవాడి నలభై తరగతి సంతానమైంది, చిలికల పోలరాజు సంతానమైంది, ఆడిబిడ్డ కౌరవు సంతానమైంది, అవ్వ కడపల మనం ఆరుగురం పుట్టినాం, మీ ఐదుగురి సంతానమైంది, నాకు సంతానం కాలే.
తమ్ముడా తమ్ముడా
నేను సురా ముప్పై మూడు కోట్ల దేవతల పొయ్యిలేసిన నా సంతానం కలగలే. సంతానం కలగకపోతే ఇవాళ కళ్యాణం దేవుల గదవీర సోమేశ్వర స్వామి వచ్చి నా కళ చెప్పింది.
తమ్ముడా
ఏమిరా పెద్ద రాజా, ఇరిగిపోయిన సుది ఇరవై వాళ్ళు, పలిపోయిన గవ్వ పన్నెండు వాళ్ళు, ఎల్లిపోయిన నియమాలు వంచుకొని, ఆవులేగల ఆసోట బలగాన్ని వంచుకొని, ఏలేను దొరకకుండా ఏరు పోసి, పాలేను దొరకకుండా పాలు పెట్టుకొని, కోడి గుడ్డు లేని కోటి గొల్ల కులం అంటే చిట్లోను బొట్లోను బట్టవేకన వారు, బైకైన వారు, గంపెత్తు వారు, గంపరించే వారు, మెండమైన వారు, మేలువారు, దండవేన వారు, సంసారి వారు, ఆరు వేల అల్లములు మూడు వేల తిరుమందు ఇంత గొల్ల కులములకెళ్ళి నువ్వు ఒక్కని వాసత్తే చాలు చాలంత సంతానం ఇస్తున్నాడు కాదు నాను.
పన్నెండు వాళ్ళు
అన్న శ్రీమంతి రాజా నాను, అన్న శ్రీమంతి రాజా నాన్న, అయ్యా నీ కళ్ళు ఒప్పుతారా నాను, ఏసడే దొరకొండను నాన్న, నువ్వు ఏరల్లో పోయలేవా నాను, పాలని దొరకొండను నాయన, నువ్వు పాలల్లో పెట్టలేవా నాను, నా కడుపు అందాక కాదే నాన్న, నేను కళ్యాణం పోతా ఉన్నా నాను, ఇక కళ్యాణం దేవుడల్లా నాన్న, కళ్యాణం దేవుడు కదా వీర తొమ్మిది రామి నాకు చాలు తనంత సంతానం ఇస్తానన్నాడు. మనం అవకడ మూల కాదే నాను, మనం ఆరుగురు పుడితే కాదే నాన్న, అవకడ ఆరుగురు పుడితే అన్న అందరు రాత ఒక్క తీరు రాతుండది, మీ ఐదుగురు రాత ఒక్క తీరున్నది, నా ఒక్కని రాత ఒక్క తీరున్నది. నాకు సంతానం లేక కాదే నాను, నేను కళ్యాణం పోత కాదే నాన్న, ఇక నీ కళ్ళు మొక్కుతారా నాను, ఇక నన్ను శ్రీమంతి రాజా నాన్న,
అయ్యరా తమ్ముడారా నా తమ్ముడు, నా తమ్ముడు పెద్దిరాజా,
పెద్ద రాజా
నీకు పీన బుద్ధి నా తమ్ముడు, నువ్వు కడుపు వండాక కాదు నా తమ్ముడా, నువ్వు కళ్యాణం పోతే కదురా నా తమ్ముడు, తులగొండ వాసి కాదు నా తమ్ముడా, ఇక నువ్వు వెళ్ళిపోతావా
వారా నా తమ్ముడు
తమ్ముడు. పెద్దిరాజ దొనకొండను వాసి కళ్యాణం పోతే ఈ దొనకొండ పట్టణంలో పెద్ద పులి కనుకనే పెద్ద పులి పెద్ద కోడలికి మొక్కి వేల తమ్మురా. నా తమ్ముడా తమ్ముడు నా తమ్ముడు పెద్ది రాజన్న, నా వద్దు వద్దు తమ్మి, నా అద్దు బుద్ధి కాదు, నా దొనకొండన వాసి వీరవాసి తమ్ముడా, వెళ్ళిపోతే తమ్ముడు మేము బతకలేము తమ్ముడా.
రాజా అమ్మి కాదు తమ్ముడు తమ్ముడా
ఎన్నడన్నా మా తమ్ముడు కొట్టువాడు కొట్టువాడు అని ఎన్నడన్నా మీ అన్నవారికి మా తమ్ముడా. కాదంటే తమ్ముడు కాళ్ళు మొక్కుతారా, ఒక మాట చెప్తాను, నా కొడుకు చీరికట్టి రాములారు ఒకటే కలియుగంలో మారాదు, నా కొడుకుని తీసుకొచ్చి నీ కాళ్ళ మీద చేస్తారా, నీ కాళ్ళ మీద తమ్ముడా నా కొడుకు నెత్తా తమ్ముడా, నా కొడుకును దాదుకోరా, నా కొడుకును పెంచుకోరా, రేపు రేపటి కల్లా మంచాల పడితే నా కొడుకు కళ్యాణం రాదు, సాయన నా తండ్రి మాట్లాడు నేను అరుచుకోడా తమ్ముడా. నా వద్దు వద్దు తమ్ముడా, కళ్ళ మీద శ్రీమతి రాజు
అన్నా శ్రీమతి రాజా, ఎంత మాట అన్నావు అన్నా. తమ్ముడా పెద్దిరాజా, సంతానం లేక నువ్వు కళ్యాణం పోతున్నా మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? ఏరు లేదు దొరకకుండా ఎట్లా ఏరు ఇవన్నా, పాలు లేదు దొరకకుండా ఎట్లా పాలు పెట్టాను?
పాలు పెట్టుకున్నావు.
తమ్ముడా పెద్దిరాజా, అడవికి పెద్ద పులి ఎస్తుంటుందో దొనకొండ పట్ల నువ్వు గస్తుంటోని, నువ్వు ఒక్కని పోతే పెద్ద గొడ్డని మొక్కిన పెట్టేటు తమ్ముడా, నువ్వు ఎట్లా పోతావురా పెద్దిరాజా?
అరే అరే
నీకు సంతానం వారి వర్రా. నా గర్భాన పుట్టిన ఒక్కగాని ఒక్క కొడుకు చీడి కంటే రాముల వలన పుట్టిన కలియుగంలో రాదు.
కలియుగంలో మారా
నా కొడుకుని ఇంత సాదుకోమన్నాడు. నా కొడుకుని ఇంత సాదుకోమంటే యాదవల పెద్దిరాజు అన్నాడు. అన్నా శ్రీమతి రాజా, నీకు పలువురు కొడుకులుండే పటికి అందుకేదో ఒక్క నాకు ఇస్తానన్నవాడు, నీకున్నదే ఒక్క కొడుకు, ఆ కొడుకు నేను నాకు సాదుకుని ఇస్తాను.
తమ్ముడా
ఈ తమ్ముని మీద ప్రేమతోటి దొనకొండ ఇడిచిపెట్టి పోవద్దు, కళ్యాణమవుతు నా తమ్ముడు దొనకొండ పట్టణం ఉండాలని నీ ఒక్క కొడుకైనా నాకు సాదుకొని ఇస్తాను.
ఇవాళ నీ కొడుకు నాకు ఇస్తావు, నేను చదువుకుంటా. నేను చదువుకుంటా అంటే రేపు రేపటికల్లా పొలనప్పుడు లొల్లిపెట్టకుంటుందా, దుమ్ము చేయకుంటారు.
ఉంటారా
నా భార్య పెద్ద మీద నీ కొడుకును ఒక దెబ్బ కొడుతుంది. దెబ్బ కొడితే వదిలే సీతామల ఉరికత్తది. ఏమిటే పెద్ద మంది కొట్టుదానా, నా కొడుకు ఎట్లా కొట్టినవే, కొట్టుదానికే ఎవరిక పిల్ల అని నీ కొడుకును గుంజుకొని పోతుంది.
పుట్టాని
గుంజుకొని పోతే సాధిన చేతులు తట్టుబండ్లు అయితే పెంచిన చేతులు పెట్టలేంత కాదు. అన్న సీమంతి రాజా నాన్న, అన్న సీమంతి రాజా నాన్న, నేను నీ కొడుకు చదువుకోను నాన్న. అందుకే అన్న పరాయి పిల్లలకు పండుగ చేతికిస్తే మన పక్కల వండరు, రెక్కల మెల్లరు. పండుగ ఉన్నంత చేతులు మన చేతిలో ఉంటారు, పండు అయిపోతే ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. పరాయి పిల్లలకు గాజులు పెట్టిస్తే తీయ పెట్ట తీపుల సేటు, అల్లకెళ్ళి ఒకటి పోతే అప్పుల సేటు అన్నారు. నేను నీ కొడుకును దాదుకోలేనా, నేను కళ్యాణం పోతగాదే నాన్న. కళ్యాణం పోతా అంటే ఈయనంత రాజు వచ్చిండు.
అన్నా
అన్న పెద్ద రాజా, మా అమ్మ అందరిని విడనాడి నువ్వు కళ్యాణం ఎట్లా పోతావు, అంతలా అన్న కొడుకును చదువుకోకుండా మంచిదే. అన్న పెద్ద రాజా నాకు ఒక్కగాను ఒక్క కొడుకు ఎద్దుల ఎర్రన్న, నేను నా కొడుకుని ఎత్తగాదే నాన్న. నాన్న పెద్ద రాజా పెద్ద రాజా, ఇక నా కొడుకును చదువుకోలే నాన్న. తమ్ముడా ఎర్రనంత రాజా నీ కొడుకు ఎట్లా చదువుకుంటా, నేను అన్న కొడుకునే సాదుకుంటా, నీ కొడుకు నేను ఎట్లా సాదుకుంటా? అన్న కొడుకును కాదని నీ కొడుకును ఆదుకుంటే మన ఈర్చలేని వాళ్ళకి ఈర్చలు పుడతాయిరా. నాకు చూసినవా నా తమ్ముడు నా కొడుకును ఇస్తున్నా అంటే సాదుకోలేదు, నా తమ్ముని కొడుకును సాదుకునే పగలు పెరుగుతాయి. నేను ఎవరి కొడుకును సాదుకోను, ఏ లేడు తినకుండా ఏరు వయ్యాలి, పాలు లేని తినకుండా పాలు పెట్టాలి, నేను బరాబరి నేను కళ్యాణం పోతానన్నాడు. నేను కళ్యాణం వెళ్ళిపోతాను అన్న శ్రీమతి రాజా నాన్న. యాదవరంతా ఏడుస్తాను. ఏడుతంటే పెద్దరాజు ఇంటలేడే. ఇరిగిపోయిన సూర్య ఇరవై వాళ్ళు పెరిగిపోయిన కదా పన్నెండు వాళ్ళు ఎల్లిపోతాను నేవాళ్ళు వంచుకొని ఆవు లేగలు ఆ చోట బలగాన్ని వంచుకొని పా పారిగా దొనకుండా ఏర్లేని దొనకుండా ఏరువద్దాం, పాలు దొనకుండా పాలు పెట్టమన్నాడా.
ఈ యాదవలకు గోపాలకృష్ణుడు పటమారి అల్లుడు పల్లికొండ అయి పుట్టిండు. అత్తమామల కంటే ఆరు నెలలు పెద్ద, తల్లిదండ్రుల కంటే తనువులు పెద్ద, ఉల్లిబూత దండ ఊపిది రేఖ నాగమ్మ గల్లవాడు అల్లుడు పల్లికొండ.
తనయుడు పెద్ద
పల్లికొండ వేటి కచ్చిరామా యాదవులు యాదవులు పల్లికొండ వేటి కచ్చి అల్లుడా పల్లికొండ, మీ రెండో మామ పెద్దిరాజు పెద్దమ్మదేవి సంతానం లేక వాళ్ళు కళ్యాణం వెళ్ళిపోతారట.
మామలారా
పొద్దుగిన కాడ దొనకొండ, పొద్దు పడిచిన కాడ కళ్యాణం.
కళ్యాణం
ఏర్లేదు దొనకొండ ఏరు పోయాలి, పాలు లేదు కొండ పాలు పెట్టాలి. వెళ్ళిపోతాడు నియమాలు అందుకుని ఆవు లేక రాచోట బలగన అందుకుని మీ మామ వెళ్ళిపోతారట. బిడ్డ ఆవుల మందని పాలు పెట్టున్నారు. అప్పుడు పల్లికొండ అన్నట్టు, నేను కోడి పిల్ల అయ్యేపటికి నేను సంకలు పెట్టుకుని వస్తానా, గొర్రె పిల్ల అయ్యేపటికి నేను చెవి పట్ట కొమ్ము పట్ట గుంజుకొస్తాను, ఏట్ల ఉసుక కెంపుకున్నా కానీ ఎర్రగొల్ల ఆవుల మంద కెంపుకోలేదు, ఇంత మందని ఎట్లా వంతల మామలా?
ఏ చెంపలేదు
సరే అల్లుడాని నా మీద మీరు పెత్తనం పెట్టారు, నేను పంచుతా. నపరొక్క దొడ్డి నాటుకోరు, నపరొక్క దొడ్డి నాటుకుంటే నేను ఆవుల మందలో కోళ్ళ పేరు పెట్టుకుని నేను ఉరుకుతా. ఎవరి చొచ్చిన గొడ్లు వాళ్ళకే, ఎవరి దొడ్లో వచ్చిన గొడ్లు వాళ్ళకే మామలారని.
అంతే, వాళ్ళకే
సరే బిడ్డ ఇది ముచ్చటేదో మంచిగా ఉన్నాను అన్నాక సరే పర్వాలేదు అన్నాడు. ఈ మధ్యన దొడ్డి నాటుకుంటే పెద్దిరా దొడ్డి నాటుకుని రెండవ రాదు నల్ల తర చిలికల పోలరా. ఐదుగురు ఐదు రేవులు ఐదు దొడ్డు నాటుకున్నారు. నాటుకుంటే మల్లుడు పల్లికొండ కోళ్ళ పేరు పెట్టుకున్నాడా. ఆవుల అందరూ ఇక బెదిరిస్తా ఉన్నాడమ్మా, బెదిరిస్తా ఉన్నాడమ్మా. ఆవుల మందని బెదిరిస్తా చూసినావా? ఈ బెగ్గ పడని ఆవుల మంద బెగ్గ పడ ఎవరు దొడ్లో వచ్చేటి వాళ్ళ దొడ్లో వచ్చినాయి. వచ్చినాక అప్పుడు అన్నాడు పల్లికొండ, మామ ఇక గొడ్లు అయితే లేవు, దొడ్లలో వచ్చినాయి, ఎవరి పాలు ఎట్నో చూసుకొని మీకు పాలు నచ్చే నచ్చలేదా అన్నాడు. అన్నప్పుడు సరే పర్వాలేదు అన్నాడు. శ్రీమతి రాజు పాలు చూసారు, బ్రహ్మాండంగా ఉన్నాయి, మేలు మేలు దూడలు, మేలు మేలు కోళ్ళాలు వచ్చిన శ్రీమతి రాజు.
కొల్లారు
చిన్నవాడు చిలకల పొల దొడ్డు చూసారు, మంచిగానే ఉన్నాయి. నల్లతర దొడ్డు చూసారు, ఆయన మేలు మేలు కోళ్ళాలు వచ్చినాయి. మరి ఇరవతర చూసారు, ఆయన మంచిగానే వచ్చినాయి. పెద్దిరాజు చూసుకోమంటే పెద్దిరాజు దొడ్లో వేసి చూసారు, చూస్తే అన్ని కొమ్ములు వేయినాయి, ముసలి బక్క బక్క లాగలు, ఇప్పుడు అప్పుడు చచ్చిపోయి గొడ్డుటావు, ఇప్పుడు చచ్చిపోయి చచ్చిపోయి ముసలు ముసలు ఆవు గొర్రెటావులు వచ్చినాయి. ఏది యాదవల పెద్దిరాజు.
ఆ పెద్దిరాజు అన్నాడు, అన్నలారా ఈ పాలు నాకు నచ్చలే, నాకు అన్ని ముద్దలు వచ్చినాయి, కొమ్ములు వేనే వచ్చినాయి, అన్ని గొర్రెటావులు వచ్చినాయి, ఏ పెద్దిరాజు పాలు ఒక్కరిని మంచిగా లేదని మళ్ళీ అన్ని గుమి కొట్టిండు.
గుమ్మి కొట్టారు
గుమి కొట్టి మళ్ళా కోళ్ళ బెదిరి పెట్టిండు. ముందుగా ఎన్ని వచ్చినాయో పెద్దిరాజు కొట్టంలో మళ్ళీ గవ్వేసి వచ్చినాయి. ఒక లేగ మరలే, ఒక ఆవు మారలే, తక్కువ లేగ మారలే, గవ్వేసి వచ్చినాయి.
మారడు.
మళ్ళా నచ్చలేదన్న మళ్ళా కొట్టిండు. మళ్ళా కోళ్ళ బెదిరి పెడితే ముందుగా ఎవి వచ్చినాయో మళ్ళా గవ్వేసి వచ్చినాయి. తొంటి లోపల మూడు సార్లు పడితే మూడు సార్లు గిట్టినా. యాదవల పెద్దిరాజు అన్నాడు, నా రాతే గింత, నా రాత బలమే గింత, నా గివ్వే బాకుండా వచ్చి ఈ పాలైతే ఈ పాలే తీసుకుంటున్నాడు యాదవల పెద్దిరాజు. గివే పాలు నా బాకున్నాయి, గివ్వే తీసుకుంటున్నాడు అని ఎప్పుడు పాలు పెట్టిండో పాలు పెట్ట అంటే యాదవని ఏర్లు పడతారు అని ఇక బుచ్చగల తెలిసింది. ఓ గొల్లలు మా చక్కటి గొల్లలు గొల్లలు ఏరు పడతారు రాజా. ఏరు పడితే అక్కడికి పోతే మనకు ఒక ఆవును ఒక్క లాగా ఇచ్చిన మన బతుకు బుచ్చగల కాట. ఇక ఆనడిగా బుచ్చగల్లు బయలేదు, గానడు బుచ్చగల్లు చూడవమ్మా వాళ్ళు బయలు గంట ముందర వాళ్ళు గంగిరెత్తిన వాళ్ళు గంగిరెత్తిన వాళ్ళు బయలు చూడ. ఓ రా
ఓ కోటిగో ఓ ఉన్నా ఉన్నా ఆ పడతారు, ఏరు పడతారు.
ఉన్నావురా బాబా, యాదవులు ఏరు పడతారట, ఏరు పడతారు పొలం అడుక్కోద్దా?
ఓ అడుక్కోవాలి అడుక్కోవాలి, అత్తాను అత్తానా.
దా మనకు ఏరుపడ్డ పండుగ, మనకు ఏరుపడ్డ పండుగే, సచ్చిన పండుగే, పెళ్ళైన పండుగే, వాళ్ళ ఇల్లే విడిచిపెట్టలేదురా మనం.
ఓ ఉన్నారు, మనం ఎట్టి పెడతాం.
అంతేనా?
ఓ ఉన్నాయా రాజు?
ఓ ఏందయ్యా నీ మీద మందు వస్తే
దా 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 సూదులు దబ్బినాలు దా గంప గంపెత్తుకో బావా గంప.
ఓ అత్తనా చంపెత్తుకో అన్న.
ఓ బిడ్డ ఓ ఇగో గుల్లపడ పోతే పటావటి గిట్ట పోయావు.
ఓ ఓ ఎందుకు పట్టబడి
ముడు కొడుకులు పక్కన ఎమ్మడి పడతారు.
మరి ఎప్పుడు మరి పొద్దున మంది ఉన్నప్పుడే అన్న.
పొద్దుగాల పో మంది ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు పోతే రాదా ఎమ్మడి పడతారు మొగలు పక్కనాయి.
నువ్వు అరనంటే వాళ్ళు ఉరికేస్తారన్నట్టు.
పోదాం బా పోదాం బా.
ఉన్నారా లక్ష్మీ? ఉన్నారు బాదం బారు. ఓ యాదవరా అది గొల్లలు యాదవరాలు ఏర్పడతారట. మనం పోతే తల ఐదు ఆవులు ఇస్తేనే మనకు రెండు ఆవులు అవుతాయి.
అంతే ఐదా
పొలం అనేది అంత పోతే గంగేట వాళ్ళు హరినందాన రామ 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 దేవయ బాబా బయలు వెళ్ళినారే రామ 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 రామో దేవయ మహానుభావ. వడవాడలెళ్ళినారే రామ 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 దేవయ మహానుభావ.
దోశ అందలేదు నవ్వుతారా? దోశ అందలేదు నవ్వుతారా?
దబా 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 దానికి గంటమంద గంగిరెడ్ల వాళ్ళు చూడమ్మ. ఆలమంద వేదికైనా
రామ రామ రామ
రామ రామ రామ దేవయ మహానుభావ.
నా దోశనే చూస్తారా?
చూడు కంట మంత్ర వాళ్ళు గంగిరత్ర వాళ్ళు చూడమమ్మా. ఓ కొట్టు కొట్టు కొట్టు.
కొట్టు దో కొట్టు దో ఊదురు. ఆపు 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 ఆపు
అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ. ఓ నా మంచిగా బియ్యపోయినా మంచిగా బియ్యపోయినా.
ఏం చేయాలి? నిన్నటి వారం మెత్తబడ్డది.
ఎప్పటి వరకు
నిన్న కొట్టిన వాన, నిన్నటి వాన మెత్తబడ్డది.
పొద్దంతా వానలేనా?
పది కొమ్ముకెత్తే పోతలేదు. ఆపు
వారు సొల్ల దిగుతున్న పడతారు మెల్లగా.
మెల్లగా మెల్లగా
నీకు ఊదురు.
అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ.
ఆపు ఆపు ఓ
అరే ఈ ఊరికి మీరు ఈ ఊరికి చల్లటి తీరట.
ఆ ఊరికి చల్ల తీర పెడతావా? చల్ల బతికితే మన బుక్కడ బో దొరుకుద్ది. వాళ్ళ ఊరంతా చల్లగా బతకాలి.
చల్లగా బతకాలి,
చల్ల ఆపు
ఊరంతా చల్లగా బతకాలి.
ఆపు
దా రూముల లోపల ఒక్క చిలక రికవ లేకుండా మొత్తం సీడు మక్క పెట్టాలి.
ఆపు ఆపు ఆపు
సీడు మక్క పెట్టినాక ఇయ్య పాలు గింజలు వచ్చి పాలు వచ్చే టైంన ఏడబట్టి ఉన్న చెరుగులల్లో
ఆపు ఆపు ఆపు. మనిషివా నువ్వు మనిషి అవుతారువా? గసం తీర పెడితే నువ్వు ఎట్ట మనిషి ఎట్టడం మంచి వాళ్ళ చల్ల బత్తల బుక్క బో దొరుకుద్ది. వాళ్ళ పంట పండితేనే మనం పోతే బుచ్చగాడు వచ్చిందని వాళ్ళ ఐదు గింజలు మనకి ఎత్తే మనం ముక్తి పొలం.
అట్లా మొక్కజొన్న చేనులు మంచిగా ఉండాలి.
మన చల్లని దీవెన పెట్టాలి. మంచిగా ఉండాలి ఉండాలి ఉండాలి.
వాళ్ళకి మంచి తీవ్ర పెడతా.
ఆ పెట్టాలి పెట్టాలి పెట్టాలి.
ఈ దాని చల్లగుండి ఒక్క పొలం రికాం లేకుండా ఒక్క పొలం రికాం లేకుండా మొత్తం ఆడివారి మగవారి పెట్టాలి.
చల్లగా ఉండాలి ఉండాలి.
మొత్తం సీడే పెట్టాలి. ఇక నాలుగు రోజుల గోత్తవనంగా రాళ్ళ వర కొట్టి లేకుండా కూరల్లో
మంచివేరా గిద్దరు దీవెన పెడతావా? అంటే వాళ్ళు కానీ వాళ్ళు మంచిగా బతకలే మన బుక్కేం పో దొరుకుద్ది.
అంతే.
వాళ్ళు మంచి దీవెన పెట్టాలి. వాళ్ళ మంచి దీవెన పెట్టి చల్లని దీవెన పెట్టాలి.
ఈ ఊరు చల్లగా ఉండాలి, ఆడివారి మగవారు పెట్టాలి, చల్లగా బతకాలి.
ఉండాలి ఉండాలి పెట్టాలి పెట్టాలి. బతకాలి బతకాలి.
గుంటకు నాలుగు బత్తాల వడ్లెళ్ళాలి.
వెళ్ళాలి వెళ్ళాలి.
అలాగే రెండు బత్తాలు మనకు, రెండు బత్తాలు వాళ్ళకు.
మనం మనకే రెండు బత్త రెండు మన
చెర్రెండు.
చల్లగా బతకాలో.
ఆపు
అబ్బ
ఆపు
ఈ అవ్వల వేటగడ్డలు కంట మాత్రం వాళ్ళ కంకిరంటారు వాళ్ళు.
యావల బయటకు వచ్చారు.
అంటే
పోయని బాధ్యత కాలు మొక్కు, పోయని బాధ్యతలు, పోయి దండం పెడతా, పోయని కాలు మొక్కుతా, పోయో నీ బాధ్యతలు, పోయా పోయి అంతని కాలు మొక్కుతా, నీ కళ్ళ పట్టుకుంటా, కడుపుతానే పెడతా, పోయని మూడు దిక్కుల మొక్కుతారా, నువ్వు మొక్కుతారా?
నీ బాంచనయ్యా
ఓరా రాగ రాగ నీ లొల్లిపోడు రాగరా. అయ్యి ఆమె గంగెలో ఎవరు
పిల్లని కట్టేని అయిపోయింది, మొగని బండి మీద అయిపోయింది.
అరిగి వచ్చినప్పుడా?
వరద కోతలు అప్పుడు వచ్చేది వాళ్ళు
అయితే కట్ట బండి కేసులు భయం అంటే వాళ్ళ కట్ట వాళ్ళు ఇస్తే సపడే పోతారు.
అంతే. గట్ల
కానీ కానీ మీరు ఎవరు బిడ్డ?
మేము గడ్డపోతల గంగెడ్డ వాళ్ళు.
అయితే ఏంది మరి?
అయ్యా పెద్దరాజా నీ కాలు మొక్కుతా, అయ్యో నీ బాధ్యతలు ఏడు గంటల కొల్లేదు ఏడు పడతాడంటే ఆశపడచ్చినాం.
అడ్డ మనిషి
ఇక అర్తివాడు వేస్తుంటాడు, ఆడబిడ్డ కస ఉంటుంది, ఆడబిడ్డ వేస్తుంటాడు, అర్తివాడు కస ఉంటాడు.
గట్లనయ్యా.
కాబట్టి అయ్యా మీరు ఏడు పడతారు కాబట్టి కానీ ఐదు ఆవులు ఇవ్వాలి. నీ బాధ్యతలు అయ్యో నీ బాధ్యతలు ఓ రాజే పట్టు పట్టు పట్టుకో పోయా నీ బాధ్యతలు ఓ పట్టు పోయా నీ బాధ్యతలు పెడతాడు పెడతాడు
నీ బాంచనయ్యా, నీ బాంచనయ్యా, ఒక ఐదు ఆవులు, ఒక ఐదు ఆవులు, ఒక ఐదు ఆవులు అయ్యా. నీ బాంచను, నీ బాంచనయ్యా. అయ్యే పెట్టగల ముఖమే, అయ్యే పెట్టగల ముఖమే, అయ్యే అయ్యేది పెట్టగల ముఖమే,
ఏంటండి అయ్యే పెట్టగా దీని మాట కన్నా పెట్టాలన్నట్టు. అయ్యే పెట్టగల మొక్కడు దీని మాట కన్నా పెట్టాలన్నట్టు.
పెట్టగల ముఖమే అయ్యేది.
మరి శరీర కప్పలితే ఎడవాలి.
పోయా
ఏ నవ్వు ముఖం అయ్యేది. అయ్యే చిలుక, అయ్యే చిలుక, అయ్యే ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు
చిలుక ఇస్తాడు ఇస్తాడు ఐదారు ఇస్తాడు, ఏ ఇస్తాడు ఏ ఇస్తాడు పెద్ద ఇస్తాడు ఇస్తాడు
ఇస్తాడు.
అయ్యా అయ్యా వాడు తలవడపోతే ఏం చేస్తాడా గిస్తుంటారు నాకు.
ఏ ఇస్తాడు.
సరే పర్వాలేదు బిడ్డలారా.
పోయా నీ బాధ్యతలు ఇయ్యాలే.
కానీ పెద్దిరాజు ఏం చేసిండు బిడ్డలారా? ఆడిబిడ్డ వేస్తుంటారు మీరు, అర్తి వాళ్ళకి అసంటారు. ఆడిబిడ్డ దీవెన కావాలి, అర్తి వాళ్ళ దీవెన కావాలి అంటారు. వారి నేను కడుపు వండక కళ్యాణం పోతానా? కడుపు కడుపు వండక నేను కళ్యాణం పోతానా? బిడ్డ నేను ఒక ఐదు ఆవులు ఇస్తా, ఐదు లేగలు ఇస్తానా అని ఐదు ఆవులు ఐదు లేగల దానం ఇచ్చిండు. దానం ఇస్తే పెద్దోడు శివజిరాజు ఊరుకుంటాడా? మా తమ్ముడు పెద్దరాజు ఇచ్చినప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం? ఆయన ఐదు ఒక్క ఐదు ఆవులు ఇచ్చిండు, ఐదు లేగలు ఇచ్చిండు. నబ్బరి మా అన్న ఇచ్చిండు, మేము కూడా ఎలనాథరాజు నాలుగు చిలుకల పోరాలు ఇచ్చిండు. వాళ్ళ ఒక గుంపు అయింది. ఎవరు ఇంకా ఇంకెట్టోళ్ళు గుంపు అయితే మరి మన ఇక్కడ కాటగలుస్తాయి అని ఎరక ఎరక పెట్టుకున్నారు.
గంగెట్టలు ఎవరు పేదలు వాళ్ళకు
ఎవరి పేరు వాళ్ళు కట్టుకున్నారు. ఎరకలు కట్టుకొని వాళ్ళు ఆవుల మంది కట్టుకొని వాళ్ళు పోతాండ్రా. గానాడు పెద్ద మనోళ్ళు పెద్ద మనోళ్ళు బయలు వెళ్ళిందో డోలు పెద్ద మనోళ్ళు ఇంక రాజే నువ్వా నువ్వు డోలు వేసుకో,
ఓ ఏందయ్యా ఉన్నా ఉన్నా
నువ్వు డోలు వేసుకో, చెట్టులు పట్టుకుంటా ఓ ఎందుకో తాత పొలం వేసుకొని మనం పోవాలి.
నువ్వు చెడ్డలు పట్టుకో, తాత పోరని వేసుకో.
పోదాంపా.
ఎందుకంటే పేరుగచ్చ గోల ఏర్పడతారు, అంత పొలం వేసుకో, ఈ డోలు పట్టు.
ఎందుకు? వేసుకున్నా వేసుకున్న డోర్.
ఎందుకంటే పెరుగచ్చ గోలు ఏర్పడతారు, మనం పోతే తల ఐదు ఆవులు ఇస్తారు. కాబట్టి పోదాం ఆనాడు కనుక చూడవమ్మా.
ఇస్తారు, ఐదు ఆవులు ఇస్తారు.
ఇగో ఇగో ఎందుకో నీ ఇరగోల పట్టుకున్నా, పట్టుకున్నా పట్టుకున్నా పోదానికి ఆనాడు చూడమ్మా.
ఏ నువ్వు అది పట్టుకోవా? ఇరగోలు ఇరగోలు పట్టుకో నువ్వు. పోదాంపా.
ఏ అమరో పెద్దమ్మ, ఏ అమరో పెద్దమ్మ, నీ కాలు ముక్కలు వచ్చావు
అక్కడ చేయలేక
కొద్దుకుంటా కొద్దుకుంటా వాళ్ళు ఏడుకత్త ఉన్నారు. ఆవుల మంది వేటికి నా వాళ్ళ వద్ద ఉన్నారా? వాళ్ళ వద్ద ఉన్నారు.
అయిపోవాలి.
గట్టి కొట్టుకోరాదు, గట్టి కొట్టుకో, గట్టి కొట్టుకోరాదు.
ఇక కొద్దుకుంటా కొద్దుకుంటా వాళ్ళ వద్ద ఉన్నారు. అవల మంది వేడికి వచ్చింది. అయ్యా వచ్చాను కాలు మొక్తా, నీ కాలు మొక్తా పెద్ద రాజు, నీ కాలు మొక్తా పెద్ద రాజా, నీ కాలు మొక్తా కోసుకుంటా కోసుకుంటా నీ కాలు మొక్తా నచ్చమ్మో.
కోసుకో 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 కోసుకో.
పోయినా
కొయ్యన్నా కొయ్ కొయ్ పోరడు కొయ్యి కొయ్యి.
నా కొడుకును పోతా, నా కొడుకును పోతా, నా నా గొర్రెలు పోతానా, కోస్తానా, కొడుకును పోతానా?
సాట్ల పొలగా నేసుకున్నారు. సాట్ల పొలగా నేసుకొని ఓ ఒక కాళ్ళు మొక్కుడు కాదు, ఒకటే కాళ్ళు మొక్కుడు వాళ్ళు అస్సలు గిడిచి పెడతారు. బిడ్డారు మీరు బాధపడే కానీ
అయ్యా నీ బాచాను తల ఐదో ఆవులీరి ఒక ఊరితోటి ఆవులు అవుతాయి.
అయ్యా
ఈ బాచాను
అయితే ఇక్కడ గుయ్య గుయ్య అవుతుందా? గుయ్య గుయ్య అయితే నాకు తీరవాడు వచ్చారు. రమ్మంటే లావట్టుకొని పోవాలి. ఆయన తాతగారు ముసలోడైనా నడవనే రాదా?
ఎత్తుకొని పోవాలి కానీ ఆయన ముసలాయన.
అయితే గాడు చూసినవా నలభై ఐదు ఆవులు ఐదు లేగలు ఇస్తే వాళ్ళు ఎరకలు కట్టుకున్న బిడ్డ మేము ఏరుపడతాను అని వాళ్ళు ఇచ్చిండ్రు. గట్ల చూడు పుచ్చగాళ్ళు అందరూ వచ్చేది చూడమమ్మా. పుచ్చగాళ్ళకు నలభై ఐదు నలభై ఐదు లేగలు ఇస్తే చూడు వాళ్ళొక మందైనా అది. రామ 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 రామ. పుచ్చగాళ్ళందరూ చూడు ఆవుల మంద కొట్టుకొని పోవచ్చానా? ఆవుల మంద కొట్టుకొని ఆవుల మంద పట్టుకొని పుచ్చగాళ్ళు పోతాడు చూసినవా?
పోదాంపా.
ఐదుగురు యాదవులకు ఒక్కగాను ఒక్క చెల్లి ఆడిబిడ్డ కౌరవ్వా. అదే ఊరు లోపల తిరుమందరంలో వాడకున్న ఆడిబిడ్డ కౌరవ్వ మంచిలో బాయిగాడు పోయి మంచి తెస్తాను బిందె చూడదు కౌరవ్వ.
అవలం కొట్టు, అవలం కొట్టు.
సొచ్చ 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 సొచ్చ
ఓ మండ బాగానే ఉన్నాయి మండ.
ఆడబిడ్డ కౌరమ్మ చూడవమ్మా.
రే రే రే
సొచ్చ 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 సొచ్చ.
ఓ సేల పడుతున్నాయి, పోయి సేల పడుతున్నాయి.
నువ్వు నువ్వు ఆవుల మాత్రం కొట్టుకాడు.